సో బీసీలను అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలారా, మీ అందరికీ మీలో వచ్చినటువంటి చైతన్యానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంది. అలాగే రెండో విడతలో జరిగేటువంటి పద్నాలుగున జరిగేటువంటి అంటే ఎల్లుండి ఎల్లుండి జరిగేటువంటి రెండో విడత సర్పంచ్ ఎన్నికల్లో కూడా మీ అమూల్యమైనటువంటి ఓట్లను బీసీ అభ్యర్థులకు వేసి బీసీలను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
ఎల్లుండి
చాలా చోట్ల కూడా బీసీలు చైతన్యవంతమై మా ఓట్లు మేమే వేసుకుంటామనేటువంటి రీతిన వాళ్ళు ప్రదర్శించినటువంటి ప్రదర్శన ఏదైతే ఉందో అది హ్యాట్సప్ బీసీ ప్రజలందరికీ. సో అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తా ఉన్నారో ఆ అభ్యర్థులకు ప్రజలందరూ ఓటేయాలని కోరుతా ఉన్నాం. మా అభ్యర్థులు లేని చోట మా అభ్యర్థులు లేని చోట తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇండిపెండెంట్ అభ్యర్థులకు, బీసీ అభ్యర్థులకు మద్దతునిస్తా ఉంది. ఒకవేళ ఈ రెండు లేని చోట ఈ రెండు లేని చోట వివిధ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకత్వం ఏదైతే ఉందో బీసీ నాయకత్వానికి ఇవ్వాలనేది.